హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మాట. 3 సంవత్సరాల క్రితం నాకు సర్జరీ అయింది. మేము ఈయన నేను హాస్పిటల్లో ఉన్నాము. పిల్లలు 10 రోజులు ఇంట్లోనే ఉన్నారు. కనీసం పిల్లల్ని తిన్నరా ఉన్నారా అని కానీ వచ్చి చూసిన వాళ్ళు లేరు, పిల్లల్ని చూసే వాళ్ళు లేరు. కానీ పిల్లలకి ఎన్ని కష్టాలైనా మేము ఎంత కష్టమైనా దిగమింగుకొని మనసులో మనసులోనే కుమిలి కుమిలి ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళం. అయినా కూడా మీరు హ్యాపీగా ఉంటున్నారు అని అంటున్నారు. కానీ మేము హ్యాపీగా అంటే ఇక హ్యాపీగా ఉన్నట్టు కనపడాలి కదా. ఇప్పుడు చూసే వాళ్ళకి కూడా అయ్యో వీళ్ళు ఊకే ఇలా ఉంటున్నారు అలా ఉంటున్నారు అని అంటారు. అందుకే చూసే వాళ్ళ ముందు హ్యాపీగా ఉండడమే, మనం ధైర్యంగా ముందుకు వెళ్ళడమే మంచిది కదా. అందుకనే మేము అట్లా ఉండేది. పిల్లలైతే 10 రోజులు ఉన్నప్పుడైతే నాకు చాలా బాధేసింది. పిల్లలకు కూడా కష్టాలు వచ్చినా కూడా మా ఆయన నేనే మస్తు కష్టపడుకుంటూ మేము వెళ్తూ అయినా కూడా మీరు ఇన్ని కష్టాలు పడతానులని అన్నారు. అందుకే ఎవరో అన్నారు, ఇంటి దొంగని ఈశ్వరుడే కనిపెట్టలేదు, మనమెంత, దేవుడే కనిపెట్టలేడు, మనమెంత అలా. అందుకే అంటారు ఇంటి దొంగని ఈశ్వరుడే కనిపెట్టలేదు. అది నిజమని నాకు ఇప్పుడు తెలిసింది. కాకపోతే ఏంటంటే మీరు హ్యాపీగా ఉంటున్నారు మీకేంది అని అంటున్నారు. కానీ అలా అనడం కరెక్ట్ కాదు. ఇంట్లో వాళ్ళైనా అలా అనుడు కరెక్ట్ కాదు, బయటి వాళ్ళైనా అలా అనుడు కరెక్ట్ కాదు. ఎవరి బాధలు వాళ్ళకే తెలుస్తాయి. కానీ మనం అనద్దు ఒకరిని. ఎందుకు అనాలి? వాళ్ళ బాధ ఎంత ఉందో మనకేం తెలుసు. ఒకరి బాధ మనం ఆ దేవుడికి తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాధపడే వాళ్ళకే బాధ తెలుస్తుంది, బాధ లేని వాళ్ళకి బాధ తెలియదు. అందుకే అలా మాట్లాడతారు. బాధ ఎన్ని ఇంకా పుల్లలు పెడతారు, ఇలా పుల్లలు పెట్టి ఇంకా చెప్తా ఉంటారు ఇలా అలా అని. కానీ ఇలా పుల్లలు పెట్టుడు ఇలా కరెక్ట్, వాళ్ళ బాధలు ఉన్నప్పుడు ఇంకా పుల్లలు పెట్టుడు ఇది కరెక్ట్ కాదు. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.